పకడ్బందీగా పార్లమెంటు ఎన్నికలు నిర్వహించడంలో బూత్ లెవెల్ ఆఫీసర్ల పాత్ర కీలకమన్నారు పెద్దపల్లి ఆర్డీఓ గంగయ్య. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో తహసీల్దార్ కార్యాలయంలో మండలంలోని బీఎల్ఓలతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశానికి ముఖ్య అతిథిగా ఆర్డీఓ గంగయ్య హాజరై మాట్లాడారు. ఏప్రిల్ 15లోగా నూతన ఓటర్లను నమోదు చేయొచ్చని, ఓటర్ లిస్టులో సవరణలు ఉంటే వాటిని స్వీకరించాలని సూచించారు. ప్రతి ఓటర్లు క్షుణ్ణంగా పరిశీలించి తొలగించిన ఓట్లను సరిచూసుకోవాలన్నారు. ఎవరైనా తమ ఓటును కోల్పోయినట్టయితే ఏప్రిల్ 15లోగా తిరిగి నమోదు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ మధుసూదన్ రెడ్డి, మున్సిపల్ కమిషనర్ వేణుమాధవ్, నాయబ్ తహసీల్దార్, బిఎల్ఓలు పాల్గొన్నారు.
వాళ్ళ దృష్టిలోకి ఈ విషయం తీసుకెళ్ళి వాళ్ళ ద్వారా మీరు మన నమోదు చేయి దరఖాస్తులు పెట్టించండి. ఫామ్ 6 7, 8లో ఎవరైనా అడిగారనుకోండి, వాళ్ళకి డీటెయిల్స్ చెప్పండి. ఏమని దరఖాస్తు చేసుకోవచ్చు, కానీ ఇప్పుడు వాటిని డిస్పోజ్ చేయడం జరగదు, అంటే వాటిని పరిష్కరించడం జరగదు, అవి పెండింగ్ ఉంటాయి, ఎన్నికలు అయిపోయిన తర్వాత చేస్తాం. ఎవరైనా పెట్టుకుంటా అంటే పెట్టుకోవచ్చు, కానీ ఇప్పుడు మనం వాటిని చేయం. 15వ తేదీ వరకు వచ్చినవి మాత్రమే చేస్తాం. 7, 8, 6లు మాత్రం మనకు ఏప్రిల్ 15 దాకా ఛాన్స్ ఉంది, అంటే వచ్చే నెల 15 వరకు ఉంది ఛాన్స్. అదొకటి అందరికీ తెలియజేయండి. ఇప్పటికి కూడా ఇంకా ఎవరైనా మీ పరిధిలో లోపల నమోదు కాని వాళ్ళు ఉంటే, చదువుకునే పిల్లలు కానీ, 18+ ఏజ్ గ్రూప్ వాళ్ళు కానీ, కొత్త వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నట్టుంటే వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకు దరఖాస్తు చేయించండి. ఫారం 6. ఫారం 6 గురించి ఐడియా వచ్చింది కదా అందరికీ? 7, 8 గురించి కూడా ఐడియా వచ్చింది కదా అందరికీ? ఈ మనకి ఈ 85 ఏజ్ గ్రూప్ పోయిన సంవత్సరం మనకు అసెంబ్లీ ఎన్నికల్లో మనం ఏం చేసామంటే 80 సంవత్సరాల పైబడ్డ వారికి సంబంధించి హోమ్ ఓటింగ్ మీద మనము ఏర్పాట్లు చేసుకున్నాం. ఈసారి ఎన్నికల సంఘం వారు ఏం చేశారంటే దాన్ని 85 ఇయర్స్ పెంచడం జరిగింది. అదొకటి అందరూ దృష్టిలో పెట్టుకోండి, 85 సంవత్సరాల పైబడ్డ వారు మాత్రమే. నెక్స్ట్ ఇంకొకటి, మనకు ఈ పీడబ్ల్యూడి ఓటర్స్ అందరికీ మొన్న మార్కింగ్ చేశారు కదా మనం. అందులో కూడా ఎవరైనా విల్లింగ్ ఉండి 12D ఇస్తే మనం తీసుకో.